లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. ధనవంతుడు ఒకడు ఉన్నాడు, అతడెంతో సుఖముగా బ్రతుకుచున్నాడు. ధనవంతుడు ఒకడు ఉన్నాడు, అతడెంతో సుఖముగా బ్రతుకుచున్నాడు. అతని గుమ్మములో ఒక పేద లాజరున్నాడు. అతని గుమ్మములో ఒక పేద లాజరున్నాడు. ఆకలితో బాధలతో మూల్గుచున్నాడు. ఆకలితో బాధలతో మూల్గుచున్నాడు. ఆకలి తీరక, బలమే చాలక, ఆఖరి క్షణములే ఊపిరి లేదిగా. అయ్యో లాజరు నీ గతి ఎంతైనా, అయ్యో లాజరు నీ గతి ఎంతైనా అంటూ అందరూ విలపించారు. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. దగదగలాడే దేవదూతలు వచ్చి ఘనముగా లాజరును పరదైసున చేర్చారు. అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడాయన, అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడాయన. అక్షయ ఆనందం ఆయనకే సొంతం, అక్షయ ఆనందం ఆయనకే సొంతం. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. భగభగలాడే అగ్ని జ్వాలలు కాల్చ కొరుకుచు తన పళ్ళు పరిగెత్తుచు ఉన్నాడు. అబ్రహాము తండ్రి లాజరును పంపవా, అబ్రహాము తండ్రి లాజరును పంపవా అంటూ ధనవంతుడు అర్థిస్తున్నాడు, అంటూ ధనవంతుడు అర్థిస్తున్నాడు. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు. లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుని వాకిట లాజరున్నాడు.
Praise the Lord.
దేవునిని కలిగి లేకుండా ధనమును కలిగి ఉండుట ఎంత వ్యర్థమో, ధనము పరలోకమును ఇవ్వలేదని చూపుటకు యేసు ఒక ధనవంతుడు పేదవాడిని గూర్చిన ఉపమానం చెప్పాడు. ధనవంతుడు ప్రతిదినము ఖరీదైన బట్టలను వేసుకొనుచు సుఖముగా జీవించేవాడు. అతడు ప్రతిరోజు మంచి విందు భోజనం తినేవాడు. తనకు ఏది కావాలంటే దానిని కొని తినుటకు తనకు కావలసినంత డబ్బు తన దగ్గర ఉంది. అతని ఇంటి వాకిట కురుపులతో నిండిన లాజరు అనే ఒక దరిద్రుడు ఉండేవాడు.
లాజరు ఒంటి నిండా కురుపులున్నాయి. బహుశా అతను మంచి భోజనం చేయకపోవడం వలన అతనికి రోగం వచ్చి ఉండవచ్చు. ధనవంతుని భోజనపు బల్ల నుండి పడు రొట్టె ముక్కలతో తన ఆకలి తీర్చుకోవాలనుకున్నాడు. కుక్కలు వచ్చి అతనిపై దాడి చేసి అతని కురుపులను నాకాయి. ఆకలితో అలమటించుచున్న లాజరును ఎవరూ పట్టించుకోలేదు. ఒక దినాన్న లాజరు చనిపోయాడు. ఆకలి బాధలకు తాళలేక, పట్టించుకునేవారు ఎవరూ లేక లాజరు చనిపోయాడు. లాజరు చనిపోగానే దేవదూతలు వచ్చి లాజరును అబ్రహాము వద్దకు తీసుకువెళ్లారు. దేవుడు లాజరును ఆదరించాడు. ధనవంతుడు కూడా చనిపోయాడు. అతని ధనము అతని ప్రాణాన్ని కాపాడలేకపోయింది. ఎవరూ కూడా అతన్ని మరణం నుండి తప్పించలేకపోయారు. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడ్డాడు. అతని సమాధి కార్యక్రమం గొప్పగా జరిగింది. అనేక మంది అతనిని పొగిడారు. కానీ అవేవి కూడా ధనవంతునికి సహాయం చేయలేదు. అతనిప్పుడు నరకంలో ఉన్నాడు. నరకంలో ధనవంతుడు బాధపడుతూ అబ్రహాముతో, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరముంచి తన వ్రేలి కొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాడు. అప్పుడు అబ్రహాము, నీ జీవిత కాలమంతయు నీకిష్టమైనట్టు సుఖమనుభవించావు. లాజరు కష్టమనుభవించాడు. ఇప్పుడు లాజరు నెమ్మది పొందుచున్నాడు. అయినను నీ యొద్దకు మేము రాకుండునట్లు నీకు మాకు మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పాడు. అలాగైతే నా ఐదుగురు సహోదరులను హెచ్చరించుటకు లాజరును వారి యొద్దకు పంపుము అని ధనవంతుడు అబ్రహామును వేడుకొన్నాడు. అప్పుడు అబ్రహాము ధనవంతునితో, నీ సహోదరుల యొద్ద దేవుని వాక్యముంది, వారు దానిని అంగీకరించని ఎడల మృతుల లోకములో నుండి ఒకడు చెప్పినను వారు వినరు అని ధనవంతునికి సమాధానమిచ్చాడు. యేసు ఈ లాజరు ధనవంతుడు.
ఒక చిన్న ఉపమానంలో దేవుడు ఇన్ని లోతైన మర్మాలను దాచిపెట్టి మనకు అందించాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో మనకు మనమే గ్రహించాలి. పేదవాడైన లాజరులా ఉన్నామా? ఇక మన జీవితాలకు ఎలాంటి భయం లేదు. దేవుని రాజ్యం మనదే. కానీ పొరపాటున ధనవంతునిలా మన సుఖాలు మనం చూసుకుంటూ జీవిస్తున్నామా? అయితే తప్పకుండా మనం మారాలి. రేపు మరణించాక వగచే కంటే నేడు ఈ లోకంలో ఉండగానే కుటుంబాన్ని రక్షణ బాటలో నడిపించి మనము మన కుటుంబంతో పాటు మన చుట్టూ ఉన్న వారిని కూడా ఆదరించి ప్రేమించుదాం. రేపటి దినాన నిజమైన వారసులుగా దేవుని రాజ్యంలో ప్రవేశించి మన పితరుడైన అబ్రహాము గారి రొమ్మున ఆనుకుని కూర్చొని మనము ధన్యులమవుదాం. ఆమేన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.